హాయ్ అండి, నేనైతే అలసంద కట్టు ఎలా చేశానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనం నైట్కి నానబెట్టుకున్న అలసందలు ఇలా గిన్నెలో వేసి కొంచెం సరిపడా నీళ్ళు వేసి ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని మనం ఉప్పు వేసి ఉడికించుకున్న తర్వాత ఆ నీళ్ళు పక్కకు ఉంచుకొని గుగ్గిలో పక్క తీసుకోవాలండి. ఇలా బౌల్లో తీసుకోవాలి. నీళ్ళంతా పక్కకి జాగ్రత్త పక్కన పెట్టేసుకొని తర్వాత దానికి కావాల్సినవి ఏంటో చూద్దాము. ఇప్పుడు ఒక టమాటా, ఒక ఉల్లిపాయ ఇలా తీసుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు, ఒక చిన్న చిన్న నిమ్మకాయ అంత చింతపండు ఇలా కడిగి గిన్నెలో వేసుకోవాలి. తర్వాత కొంచెం తాలింపుకు కావాల్సినవి ఏంటి అంటే ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు, పచ్చిమిర్చి, తెల్లగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు అండి. ఇవి కరివేపాకు అయితే వేయలేదులే, తర్వాత వేద్దామనేసి. ఇప్పుడు గుగ్గిళ్ళు కూడా ఒక ప్లేట్లోకి ఇలా తీసి పెట్టుకోవాలండి. ఈ గుగ్గిళ్ళు ఎందుకు వేస్తానంటే కొంచెం పప్పుచారులో కచ్చాపచ్చా నలగొట్టేసుకుంటే బాగుంటుంది. తాలింపు వేసిన తర్వాత చింతపండు కూడా ఇలా రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు ఇవన్నీ వేసేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత టమాటా ముక్కలు ఉంటాయి కదా, టమాటాలు ఉల్లిపాయలు వేసుకొని దానికి సరిపడా ఉప్పు పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు అంటే ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మన గుగ్గిళ్ళలో వంచిన నీళ్ళు ఉంటాయి కదా, దాంట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి దీంట్లో తక్కువ వేసుకోవాలి. ఇవైతే మాత్రం సూపర్గా ఉంటాయండి. ఇప్పుడు టమాటాలు బాగా ఇలా మగ్గించుకున్న తర్వాత సరిపడా కారం వేసుకొని కారం కొంచెం కలదిప్పి తర్వాత మనం గుగ్గిళ్ళలో వంచిన నీరు ఉన్నాయి కదా, అవి పోసేసుకోవాలండి. అవి పోసుకున్న తర్వాత మనం ఇవి ఉన్నాయి కదా, గుగ్గిళ్ళు తీసి పెట్టాను కదా ఇందాక, వాటిని కచ్చాపచ్చా దంచి వేసుకోవాలండి. ఎందుకంటే అవి వేసుకుంటేనే వాటి రుచి వస్తుంది. ఇవి ఏంటంటే కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంటాయి కాబట్టి అవి దంచేసామంటే కొంచెం పప్పుచారులాగా కచ్చాపచ్చగా మధ్య మధ్యలో అక్కడక్కడ గుగ్గిళ్ళు తగులు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవైతే మాత్రం నేను ఇలాగే చేస్తాను. మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. నేను చేసిన అలసంద కట్ట అయితే మాత్రం రెడీ అయిపోయినాయి. తాలింపు వేసిన తర్వాత ఇవి దంచిన కచ్చాపచ్చా దంచింది వేసిన తర్వాత ఒక 2-3 తెర్లింపులు రానిచ్చి ఆపేసుకోవడం అండి. నేను చేసిన అలసంద కట్టు తయారైపోయింది. చూసారు కదండి, రెడీ అయిపోయింది. చూసారా, అసలు గుమగుమలాడే అలసంద కట్టు రెడీ అయిపోయింది. మీరు మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నేను చేసే విధానం ఎలా చేశాను. ఉండిగానే కొత్తిమీర వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. అన్నీ సూపర్గా సరిపోయానండి. Thank you అండి మా వీడియోలు చూస్తున్నందుకు.